డిసెంబర్ ఒకటిన తలపెట్టిన మాలల సింహ గర్జనను విజయవంతం చేయాలి. డిసెంబర్ ఒకటవ తేదీన హైదరాబాద్లో నిర్వహించే మాల మహానాడు సింహ గర్జనను విజయవంతం చేయాలి అని మాల నాయకులు పిలుపునిచ్చారు. శనివారం రోజున నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని మహాలక్ష్మి కళ్యాణ మండపంలో నిజామాబాద్ జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ నగరంలోని జింకానా గ్రౌండ్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా డిసెంబర్ ఒకటిన నిర్వహించనున్న మాలల సింహ గర్జనకు మాలలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలన్నారు. ఈ సమావేశంలో నాయకులు అలుక కిషన్, ఉదయ్ కిరణ్, దేవిదాస్, నాగరాజు, అమృత, సతీష్, దేవయ్య, ఆనంపల్లి ఎల్లం, బాలరాజు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తో నినాదమిస్తూ నా యొక్క తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, విద్యార్థులు, యువకులు, కార్మికులు, కర్షకులు, ఉద్యోగస్తులు, డాక్టర్లు, లాయర్సులు కదలిపోవలసిందిగా, కదలి రావలసిందిగా, కలిసి రావలసిందిగా ఆ యొక్క కార్యక్రమాన్ని కార్యదీక్షను ఏర్పాటు చేసేందుకు నిజామాబాద్ నుంచి వచ్చిన పెద్దలకి స్వాగతం చెప్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మరి ప్రతి మండలంలో మేము ప్రతి వారికి ఇన్ఛార్జీలను పెట్టి ప్రతి కడప గడపకు, మాల కడపకు, మాల వారికి ప్రతి ఒక్కరికి ఇందులో భాగ్యస్వామ్యం చేసుకొని డిసెంబర్ ఒకటిన మాలల తడాక, మాలల సింహగర్జనానికి కదలి రావాల్సిందిగా బోధన్ మరియు మహాలక్ష్మి మందిరం నుంచి మాలలకు పిలిపిస్తున్నాం. జై మాల, జై మాల, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు బోధన్ మహాలక్ష్మి మందిర్లో మాలల ముఖ్య నాయకుల సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి మన జిల్లా మాల నాయకులు, పెద్దలు, గౌరవనీయులు కిషనన్న గారు, అలాగే అమృతన్న గారు, నాగరాజన్న గారు, మరి ఉదయన్న గారు, ఇంకా చాలామంది మన దేవదాసన్న గారు, చాలామంది ఈ యొక్క ముఖ్య కార్యక్రమానికి జరగబోయే డిసెంబర్ ఒకటికి హైదరాబాదులో మాలల సింహగర్జనకు బోధన్ డివిజన్ నుంచి కదలి రావడానికి కార్యదీక్షలను చేసేందుకు, ముఖ్యులతో మాట్లాడేందుకు వచ్చిన వారికి మా యొక్క బోధన్ పట్టణము, బోధన్ మండలము, బోధన్ డివిజన్ నుంచి వారికి జైభీములు తెలుపుతూ, ఏదైతే డిసెంబర్ ఒకటిన మరి తెలంగాణ నలుమూలల నుంచి మాలలు కదలి రావడానికి సంసిద్ధులై ఉన్నారు. అందులో భాగంగా బోధన్ డివిజన్లో మరి ప్రతి గ్రామం నుంచి మరి ప్రతి సంఘంలో సభ్యులు ఎంత పనున్నా ఏమున్నా మరి మాలల ఉనికిని, మాలల యొక్క వాస్తవాలను తెలుసుకునేందుకు మరి ముప్పై సంవత్సరాల నుంచి మాలలు మరి ఎలా మరి ఏదైతే మాదిగ సోదరులు మందకృష్ణ మాదిగ గారు పామునైనా వదలండి మాలలను వదలద్దు అని అన్న సహనముతోని ఓపికతోని మన సోదరులే అని సహించి ఊరుకున్న ఇంకా ఎంతో మాలలు మమ్మలను దోచుకున్రు, మాలలు మనం తినేసిండ్రు, మాలలే మనకు ప్రథమ శత్రువులు అనేది మరి ఈ యొక్క ప్రతి ఒక్క ఊర్లో మరి ప్రతి ఒక్క పార్టీ వాళ్లకు, ప్రతి నాయకులకు, మరి సమాజంలో ఉన్న అన్ని వర్గాల వారికి చెడు ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మాలలు ఎవరిది గుంజుకోలే, ఎవరిది తినలే, మాలలు సహనంతో ఉన్నారు. ముప్పై సంవత్సరాల నుంచి కలిసి పోరాటం చేసి మన యొక్క రిజర్వేషన్ని పెంచుకుందామని అన్నరే తప్ప కానీ ఎన్నడూ కూడా మాదిగల కోసం తీ- తీసుకున్న వ్యక్తులు కారు. మాలలు కదులుతుండ్రు, కంకణం కట్టుకుంటుర్రు. కాబట్టికే ఇక మాలలు ఏంది అని చూపించేందుకు డిసెంబర్ ఒకటిన కదిలి కదిలి వచ్చే కార్యక్రమానికి బోధనలో ఉన్న ఏ పార్టీలో ఉన్నా ఏ సంఘంలో ఉన్నా.
ఐక్యత. అందరికీ నమస్కారం. డిసెంబర్ ఫస్ట్ నాడు హైదరాబాద్లో పెరేడ్ గ్రౌండ్లో జరిగేటువంటి జింకానా గ్రౌండ్లో జరిగేటువంటి మాలల సింహగర్జనకు బోధన్ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున మా మాలలను, మా మాల సోదరులను, మా ఉద్యోగులను, మా విద్యార్థులను, మా మా ఆత్మీయ బాంధవులందరినీ కూడా ఉప అందులో సంబంధించిన ఉపకులాలను కూడా తరలించాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ముప్పై సంవత్సరాలు మాలలు అనే వాళ్ళు ఎవరు కూడా రోడ్ల మీదకి రాకుండా శాంతియుతంగా పోరాటం చేసిన సందర్భాన్ని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ, మరి ఈ రోజు మాలల పైన, మాలల ఉపకులాల పైన గవర్నమెంట్ ఏదైతే తీసుకునబోయే నిర్ణయం ఏదుందో మాలల అస్తిత్వానికి సంబంధించిన మరి పోరాటం కాబట్టి మాలలందరూ ఇప్పుడు మరి తప్పకుండా విధిగా హైదరాబాద్లో ఇప్పుడు జరిగే కార్యక్రమానికి సుమారు పది లక్షల మందిని తరలించాలనే ఉద్దేశంతో మరి డాక్టర్ వివేక్ గారు, మరి మా ఎమ్మెల్యేలు నాగరాజు గారు, మరి సత్యం గారు, వారందరి పిలుపు మేరకు మా మాల మహానాడు ఆధ్వర్యంలో, మా మా టీం ఆధ్వర్యంలో అన్ని సంఘాలు కలిసి మాలలందరం ఒకటే తాటిపైకి రావాలనే ఒక నిర్ణయంతో మరి డిసెంబర్ ఫస్ట్ రోజు జరిగే కార్యక్రమం ఏదైతే ఉందో అలో మాల చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని బోధనకు రావడం జరిగింది. ఏది ఏమైనా ఒక్కసారి మాలలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలా విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగ.